ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని రాష్ట్ర దేవాదాయ సమాచార శాఖ కమిషనర్ హనుమంతరావు అన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన కమిషనర్కు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి సన్నిధిలో వారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆశీర్వాద మండపంలో వేద పండితులు, అర్చకులు ఆశీర్వచనం ఇవ్వగా ఆలయ ఈవో శ్రీనివాస్ కమిషనర్ను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ హనుమంతరావు మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి ఎంతో మహిమగల దేవుడని, స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
తవ హితమేకం వచనం వక్షే శృణు సుఖకామో యది సతతం స్వప్నే దృష్టం సకలం హి మృషా జాగ్రతి చ స్మర తద్వదితి జాగ్రతి చ స్మర తద్వదితి విరసాయ. వేద వేద యద్యన్వేదం అన్వేనమేనమన్వన్వేనం దేవా దేవావేనమన్వన్వేనం దేవాః ఏనం దేవా మంత్రార్థాసరాచరిష్యమాన నిర్విఘ్నేన కార్యఫలసిద్ధిరస్తి భవంతు.
అప్పుడున్నటువంటి స్వామివారి మహాత్యం మరియు అందరి యొక్క దీవెనలతోటి కమిషన్ ఎండోమెంట్స్గా మళ్ళొకసారి దర్శనానికి రావడం జరిగింది. ధర్మపురి నరసింహ క్షేత్రం చాలా అభివృద్ధి చెందింది. ఇది తీర్థం, ఇది పక్కనే గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ఎంతోమంది దీన్ని దర్శించుకున్న తర్వాత ఎన్నో మిరాకిల్స్ జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ధర్మపురి నరసింహ క్షేత్రానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇప్పటికి ఇప్పటికి చూస్తే చాలా, అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. క్యూ లైన్స్ కానీ ఇతరత్ర కానీ డెవలప్మెంట్ జరిగింది. ఇంకా ఈ డెవలప్మెంట్లో భాగంగా అందరి యొక్క భాగస్వామ్యంతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఇటీవల ఆలయాల మీద అవినీతి ఆరోపణలు.